ఇక పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలను తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రాధిపతి గురువు, అధిదేవత అజైకపాదుడు. ఇది మానవ గణ నక్షత్రం. జంతువు సింహము. రాశ్యాధిపతులు శని, గురువులు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి గురువుల సహకారము, మేధావుల సహకారము, సలహాదారుల వలన మంచి స్థితిని వీరు సాధిస్తారు. అనేక రంగాలను గురించి అవగాహన కూడా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవం, భయం ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఎవరి సలహాలను తీసుకోరు. ఏకపక్ష ధోరణి వలన వీరు కష్టాలను ఎదుర్కొంటారు. తమకు అన్నీ తెలుసన్న భావన వీరికి మంచి చేయదు. స్నేహాలు, విరోధాలు వెంట వెంటనే ఏర్పడతాయి. వ్యతిరేకమైన అభిప్రాయాలను వ్యక్తపరిచి సమస్యలను వీరు ఎదుర్కొంటారు. ఆతురత వలన కలిగిన సమయం కొరకు తగిన సమయం కొరకు ఎదురు చూడకుండా ఓర్పు నశిస్తుంది వీరికి. ఉద్యోగపరంగా నిజాయితీ, సత్ప్రవర్తన కారణంగా విరోధాలు వస్తాయి. వీరి శక్తిని వీరికి ఇతరులు చెప్పే వరకు కూడా తెలియదు. సాహిత్య, కళారంగాల్లో వీరు రాణిస్తారు. దేశ దేశాలలో విహరిస్తారు. జీవితంలో ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ ధనం అప్పటికప్పుడు అంది వస్తుంది. అదృష్టం వలన పైకి వచ్చారన్న ప్రచారం కూడా సదా ఉంటుంది. సంతానాన్ని వీరు అతి గారాబం చేస్తారు, లేకపోతే విచక్షణారహితంగా కొడతారు. ఆర్థిక స్థిరత్వం సాధించిన తర్వాత దానగుణం కూడా ఉంటుంది. పిసినార్తనం వీరికి ఉండదు. తనకు మాలిన దానం చెయ్యరు. సామాజిక సేవలో పేరు వస్తుంది. రాజకీయంలో రాణిస్తారు. ఆధిపత్య పోరు ఇబ్బందికి గురి చేస్తుంది. వైవాహిక జీవితం వీరికి సాధారణంగా కలిసి వస్తుంది. బాల్యం సౌఖ్యవంతంగా ఉంటుంది. తర్వాత జీవితం కూడా సాధారణంగానే ఉంటుంది.